హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. ఈ రోజుల్లో అంతా సైన్స్, శాటిలైట్లు అంటూ కొత్త పుంతలు తొక్కుతున్నప్పటికీ శ్రీహరికోటలో ఏ శాటిలైట్ని అంతరిక్షంలోకి పంపాలన్నా పంపే ముందు సూళ్ళూరుపేటలోని ఒక దేవాలయంలో పూజ చేపించి ఆ తర్వాతనే పంపిస్తారు అని ఎంతమందికి తెలుసు? అటువంటి దేవస్థానాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానని ఇంకెంతమందికి తెలుసు? అంత గొప్ప మహిమగల గుడికి అసలు తలుపులే లేవు అంటే నమ్మశక్యమేనా? నమ్మి తీరాలి, ఎందుకంటే ఆ గుడికి అసలు తలుపులే ఉండవు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం వీడియోలోకి వెళ్ళాల్సిందే. మన దేశంలో శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాల తర్వాత ఎక్కువగా ఆరాధించేది శక్తి ప్రదాయిని, సృష్టికి మూలమైన స్త్రీశక్తినే. గ్రామ గ్రామాన ఒక్కో పేరుతో పిలుచుకుంటూ ఆయా గ్రామాలను గ్రామదేవతగా కాపుకాస్తూ అందరినీ చల్లగా చూసే ఆ తల్లికి ఎన్ని పేర్లున్నా తక్కువే. అయితే ఈరోజు నేను ఈ వీడియోలో చూపించే తల్లికి అంతరిక్షానికి రాకెట్లు పంపే శాస్త్రవేత్తలు కూడా నీరాజనాలు పలుకుతారంటే అతిశయోక్తి కాదు. ఆమె sullurupeta changalamma తల్లి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని sullurupeta పట్టణంలో ఉంది. ఈ టెంపుల్ kalanga నది ఒడ్డున సూళ్ళూరుపేటకు దక్షిణాన ఉంది. మన రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి తమిళనాడుకి సరిహద్దుల్లో ఉన్న సూళ్ళూరుపేటలో కొన్ని వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నది ఈ changalamma. మరి ఈ ఆలయ విశేషాలేంటో తెలుసుకుందామా? 10వ శతాబ్ద కాలంలో ఈ గ్రామం పేరు శుభగిరి. ఒక గొల్లపల్లిలో రోజు మాదిరిగానే పశువులను మేతకు తీసుకెళ్లారు. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర kalanga నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకొని పోతూ ఒక శిలను పట్టుకొని ఆ శిల సహకారంతో ఒడ్డుకు చేరుకున్నారు. నీటి ఉధృతి తగ్గిన తర్వాత చూస్తే అష్టభుజాలలో వివిధ ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుని దున్నుతున్నటువంటి దేవీ విగ్రహం పశువుల కాపరి చూసి అవాక్కయి గ్రామ పెద్దలకు విన్నవించగా గ్రామస్తులు వచ్చి అమ్మవారి విగ్రహం ఒడ్డుకు తీసుకువచ్చి ఒక రావి వృక్షం క్రింద తూర్పు ముఖంగా ఉంచారు. మరుసటి రోజు వచ్చి చూడగా అమ్మవారి విగ్రహం దక్షిణముఖంగా నిటారుగా నిలబడి రావి చెట్టు కొంచెం దూరంగా ఉంది. మహిషాసురమర్దిని స్వయంభూగా వెలిసి దూరంగా ఉండటం చూసిన గ్రామ పెద్దలు షాక్ గురయ్యారు. అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు కలలో కనబడిన అమ్మవారు తాను అక్కడే ఉండదలిచానని చెప్పడంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువుదీరటం వలన తేన్కాశీ అంటే దక్షిణ కాశీ అని పిలిచేవారు. కాలక్రమంలో అదే చంగాలీగా, చంగాలీపేటగా పిలువబడి చివరికి ఆంగ్లేయుల పాలనలో సూళ్ళూరుపేటగా మారిందని స్థానికుల ద్వారా తెలిసింది. అంతేనా, 7 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సుడిమాను తిప్పటం ఒక ఆచారంగా వస్తుంది. ఉప ఆలయాలలో గణపతి, లింగరూప కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుదీరి దర్శనమిస్తారు. ఇక్కడ ఇంకో చరిత్ర కూడా ఉంది, అదే తలుపుల చరిత్ర. స్టార్టింగ్లో చెప్పాను కదా ఈ దేవస్థానానికి తలుపులు ఉండవని, ఆ కథ కూడా ఒకసారి చూద్దాం. గర్భాలయంలో స్వర్ణాభరణాలు, సువర్ణ పూతతో ఆలయ శిఖరం ఉన్నప్పటికీ ఆలయానికి తలుపులు ఉండవు. దానికి కారణం కూడా ఉంది. సంవత్సరాల కిందట ఒక దొంగ దొంగతనం కోసం ఆలయంలో ప్రవేశించి దొంగతనం చేయలేక భంగపడతాడు. అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారు. కానీ అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య అలాంటి అడ్డు ఉండకూడదని తెలపడంతో వాటిని ప్రాంగణంలోనే చోట ఉంచారు. ఎండిపోయి తలుపులుగా చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మొక్క మొలిచి పెద్ద వృక్షంలా ఎదిగింది. అంతేకాదు, వృక్షం మూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం మరో విశేషం. సంతానాన్ని కోరుకునే దంపతులు ఈ పవిత్ర వృక్షానికి గుడ్డలో ఊయల కడతారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న విధంగా నేను చెప్పిన ఆ తలుపు వృక్షంగా మారిన చెట్టు ఇదే. ఈ వృక్షం యొక్క స్థల పురాణం కూడా ఇక్కడ నోటీస్ బోర్డులో ఇవ్వడం జరిగింది, మీరే స్వయంగా చూడవచ్చు. అలాగే ఈ గర్భగుడి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ త్రిశూలం ఎదురుగా అమ్మవారికి మేము వచ్చిన రోజున గంధం పసుపుతోటి అలంకరించారు చాలా చక్కగా. ఇక్కడ మీకు ఎదురుగా కామధేను ఉంటుంది. అలాగే పక్కన మండపాలు, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి కెమెరా ఎలా ఉండదు. ఆ టెంపుల్ యొక్క కోనేరు, ఆ వృక్షం పక్కనే చిన్న కోనేరును ఒకటి నిర్మించారు. ఇక్కడ చూడొచ్చు మీరు నాగదేవతలు, విఘ్నేశ్వరుడు, తలుపు అమ్మ చెట్టు, ఇవన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ పౌర్ణమి రోజున చండీ యాగం కూడా చేస్తారు. మేము వచ్చిన రోజు చండీ యాగం జస్ట్ ఇప్పుడే అయిపోయింది. ఆ పూజ చేయించుకున్న వాళ్ళే. ఆ kalanga నది ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ kalanga నది. ఈ నదిలోనే అమ్మవారు దర్శనమిచ్చారు. ఇది అమ్మవారి చరిత్ర. కానీ పిల్లలు పుట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ దేవస్థానానికి ఖచ్చితంగా వచ్చి ఆ రావి చెట్టుకి ఉయ్యాల కడితే ఖచ్చితంగా పుడతారని మాత్రం చెప్తున్నారు. ఇక్కడ మీకు చూపించేది గోశాల. దేవస్థానానికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది గోశాల. అలాగే అంతరిక్షంలోకి పంపించే ప్రతి satellite ఇక్కడ పూజలు అందుకున్న తర్వాతే అంతరిక్షంలో ప్రవేశిస్తుంది. అంత మహిమగల ఈ దేవస్థానాన్ని మీరు ఒక్కసారైనా చూడటానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు చేయడం కోసం మేము ఇంకా ఉత్సాహంగా ముందుకు సాగాలంటే మీ ఎంకరేజ్మెంట్ మాకు ఖచ్చితంగా కావాలి. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల.